హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ మీకు ఒక చక్కటి షాపింగ్ జర్నీ అయితే చూపించబోతున్నాం, అది కూడా హైదరాబాద్ నుంచి. ఈసారి స్పెషల్ ఏంటంటే మేము మా అత్తగారి నుంచి డైరెక్ట్గా షాపింగ్ జర్నీ అయితే స్టార్ట్ చేసాం. ట్రైన్ జర్నీ అయితే బాగుంది, కానీ కొంచెం విశ్రాంతి లేకుండా డైరెక్ట్గా షాపింగ్ మూడ్లోకి అయితే వచ్చేసాం అనమాట. పైగా సండే స్టార్ట్ చేయడం కదా, రోడ్ అంతా ట్రాఫిక్తో కిక్కిరిసిపోయి ఉంది. అయినా కూడా మా షాపింగ్ ఎంతూజియాజం అయితే అస్సలు తగ్గలేదు. అండ్ మిట్ట మధ్యాహ్నం కదా, కొంచెం షుగర్ కేన్ జ్యూస్ అయితే తప్పనిసరి కదా. ఒక గ్లాస్ తాగితే కానీ మూడ్ లెవెల్స్ అంతా సెట్ అవ్వలేదు. ఇక్కడ కూడా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. సో నేనైతే సూపర్ రిఫ్రెషింగ్గా ఉంటుందని లెమన్ మింట్ ఫ్లేవర్ అయితే తీసుకున్నాను. మూడ్ సెట్ చేసుకున్న తర్వాత బైక్ మీద షాపింగ్ స్టార్ట్ అయిపోయింది. కానీ సండే కదా, పార్కింగ్ దొరకడం కూడా పెద్ద యుద్ధమే జరిగింది. చివరికి సంభవ్ షాపింగ్ దగ్గరికి కొంచెం జాగ్రత్తగా పార్క్ చేసుకుని ఒకసారి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిపోయాం అనమాట. అది కూడా టాప్ ఫ్లోర్లో ఉంది కాబట్టి లిఫ్టే ఎక్కాల్సిందే, నాకు స్టెప్స్ ఎక్కేంత ఓపిక అయితే లేదు. ఈ షాప్ గురించి అయితే ఇన్స్టాగ్రామ్లో చాలామంది చాలా హైప్ క్రియేట్ చేశారు. అక్కడ వెళ్తే కలెక్షన్స్ టాప్ నాచ్ అంటున్నారు కదా అని చెప్పి మేము కూడా చూసేద్దామని అనుకున్నాము. నిజంగా అంత హైప్ అంత అనిపించలేదు, కానీ ఓకే ఓకే. అది కూడా షాప్కి వెళ్ళిన తర్వాత మాకు అందరికీ తెలిసిందనమాట. సో ఈ షాప్లో నేను ఏమేమైతే తీసుకున్నానో అవన్నీ నేను ఈ వ్లాగ్లో మీ అందరికీ కవర్ చేస్తా.
సంభవిలో నుంచి బోల్డ్ సామాన్లు కొనుక్కున్నా, అవన్నీ ఓపెన్ చేసి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు చూపిస్తాను. అసలు ఏం కొనుక్కున్నాను, అసలు ఎందుకు కొనుక్కున్నాను అవన్నీ తెలుస్తాయి ఈ వీడియోలోని. అండ్ నాకు ఈ కవర్ కూడా బాగా నచ్చింది. యాక్చువల్లీ పాలిథిన్ కవర్స్ ఇస్తున్నారు కదా, వాళ్ళు పాలిథిన్ కవర్ కాకుండా ఇట్లా గోను సంచిని కవర్ కింద చేసి ఇస్తున్నారు అనమాట. So it's like a good move అన్నట్టు చెప్పుకోవచ్చు. సో హెవీ మనం ఈ మెటల్స్, ఈ స్టీల్ ఐటమ్స్ క్యారీ చేయడానికి ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది. అంటే ఇలాంటివి రికమెండ్ చేస్తే ఇంకా బాగుంటుంది కాబట్టి. సో ఈ కవర్ అయితే సూపర్ బాగా అనిపించింది. మనకి రీయూజ్ చేసుకోవచ్చు మనం ఈ ఈ కవర్ని కూడా మనము. సో ఇప్పుడు ఈ కవర్ గురించి పక్కన పెట్టేసి ఏ ఐటమ్స్కి వస్తున్నా, సారీ ఏ ఐటమ్ కొంటున్నానో దాని గురించి వచ్చేద్దాం అయితే. సో ఫస్ట్ ఇగో చిన్న ప్లేట్, దీని తెలుగులో ఒకటి అంటారు కానీ అది నాకు పలకడం సరిగ్గా రావట్లేదు కాబట్టి నేను చెప్పను ఇది. సో దీన్ని ఇది ఎందుకు కొన్నామంటే పసుపు కుంకుమ పెట్టి మధ్యలో వినాయకుని పెట్టడానికి డెకరేషన్, అంటే తమలపాకులతో డెకరేషన్ చేసి పెట్టడానికి ఈ ప్లేట్ అయితే తీసుకున్నాము. మనం యాక్చువల్లీ ఇప్పుడు రీసెంట్గా జర్మన్ సిల్వర్ బాగా ట్రెండ్లో ఉంది, అది బాగా యూజేజ్ అవుతుంది, అంటే ఫంక్షన్స్లో అవన్నీ ముందు డిస్ప్లే చేస్తే బాగుంటుంది కదా అని అందరూ అనుకుంటారు. సో మేము కూడా అదే ఫీల్ అయ్యి జర్మన్ సిల్వర్ కొనడానికని వెళ్తే అది like five years like three years బాగా రెగ్యులర్గా యూజ్ చేస్తే అది పాడైపోతుంది, అంటే కలర్ చేంజ్ అయిపోతుంది. అంత కాస్ట్ పెట్టి కొనుక్కుని మనం మళ్ళీ అది పాడైతే మనం ఫీల్ అవుతాం. సో దానికోసమే మేము ఆ ట్రేస్ని ఇట్లాగా స్టీల్స్లోకి కొనుక్కోవడానికి ట్రై చేసాము. సో నాకు ఇదైతే బెస్ట్ ఆప్షన్ అయితే అనిపించింది. సో ఇదొక ట్రే. అండ్ నెక్స్ట్ ఈ ఇవైతే నేను ఒక త్రీ ప్లేట్స్ తీసుకున్నాను. సో ఇది ఒక ట్రే అనమాట. అంటే ఒక ప్లేటే, but we will use this as like a ట్రేగా use చేస్తాము. మనము ఫ్రూట్స్, తర్వాత స్వీట్స్, ఇట్లాగా మన చాక్లెట్స్ ఇవన్నీ మనం సారీ కింద పెడతాం కదా, సో వాటి కోసం యూజ్ అవుతుందని ఈ ప్లేట్స్ అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇవి కూడా, ఇవి అయితే నేను సెవెన్ are six plates అయితే తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయి, ట్రేస్ కింద చాలా బాగున్నాయి, ఎందుకంటే లోతు ఎక్కువ ఉంది కదా. సో ఇది కంచము కాదు, అలా అనేది ప్లేటు కాదు. సో చక్కగా అది మనము ట్రే కింద కూడా యూజ్ చేయొచ్చు. మనము ఫ్రూట్స్ పెట్టుకోవడానికి అయితే ఇంకా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇదైతే తీసుకున్నాను. అండ్ మధ్యలో మనకి లడ్డూలు ఇలాంటివి పెట్టుకోవడం కూడా బాగుంటాయి ఇవి. సో ఇవి తీసుకున్నాము. అండ్ ఇవి స్టీల్ ట్రేస్ అనమాట. ఇవి మనము అంటే చీరలు పెడతాం కదా మెయిన్ పాపకి, సో దానికోసం ఈ ట్రేస్ అయితే తీసుకున్నాము. నేను, మమ్మీ, మా శ్వేతక్క బట్టలు పెట్టాలి కాబట్టి సో ఇట్లా త్రీ ప్లేట్స్ అయితే తీసుకున్నాము ట్రేస్. దీని మీద బట్టలు తాంబూలం ఇచ్చి ఇద్దామని ఈ త్రీ ట్రేస్ తీసుకున్నాను. అండ్ ఇవి కూడా కొంచెం షేప్ డిఫరెంట్గా ఉంది కాబట్టి ఇవి త్రీ ప్లేట్స్ తీసుకున్నాం అనమాట. సో ఇవన్నీ మనకి కేజీ లెక్కనే ఉంటాయి, పర్ ప్లేట్ పీస్ కాస్ట్ కాదు. ఇవన్నీ కేజీ లెక్కన మనకి కాస్ట్ అనేది పడుతుంది. సో ఇది కూడా స్క్వేర్ షేప్లో ఉన్నది, ఇది తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. డిజైన్స్ అంటే యూనిక్ డిజైన్స్లో ఒక్కొక్కటి కొన్ని కొన్ని వేరియేషన్స్లో తీసుకున్నాను అనమాట. అన్నీ సేమ్ ప్యాటర్న్స్లో కాకుండా డిఫరెంట్ ప్యాటర్న్స్లో మనకి యూజ్ అవుతుంది. అండ్ ఇది మనకి తర్వాత చాలా ఫంక్షన్స్లో యూజ్ అవుతాయి అన్నమాట, అందుకే ఇది తీసుకున్నా. ఇది నెక్స్ట్ వచ్చి ఇది మా శ్వేతక్కకి తీసుకున్నాము. లైక్ తను యూఎస్లో ఉంటుంది, ఇవన్నీ మేము యూఎస్కి ట్రాన్స్ఫర్ చేయాలి ఇప్పుడు. సో ఇదేంటంటే చపాతీస్ తను పెట్టుకోవడానికి బాగుంటుంది కదా, పెద్ద బాక్స్. సో ఇదైతే తీసుకున్నాము. అండ్ ఇది కూడా, ఇది ఒకటి తీసుకున్నాను స్టీల్ది. అండ్ ఇది కూడా తీసుకున్నాము, ఇది కూడా మా శ్వేతక్కకి. సో ఇవన్నీ యూఎస్కి ట్రాన్స్ఫర్ అవుతాయి ఇప్పుడు చూపించిన ఈ త్రీ ఐటమ్స్. నెక్స్ట్ వచ్చి ఈ పోపుల డబ్బా. సో తనకంటే డిస్ప్లే అవ్వాలంట, ఎన్ని ఉన్నాయి ఏంటి అని రీఫిల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి తను ఇట్లా డిస్ప్లే అయ్యేలాగా పోపుల డబ్బా అయితే తీసుకొని చెప్పింది. సో ఇదైతే నేను తీసుకున్నాను. పాస్ పెట్టే, పాస్ పెట్టు. సో ఇప్పుడు మనకి ట్రెండ్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది. సో అందరూ మాత ఫేస్ మీద ఎక్కువగా పడతారు కాబట్టి సో ఇవి కూడా మేము తీసుకున్నాము. సో ఇదైతే సూపర్ అంటే సూపర్గా ఉంది. నాకు ఈ ఫేస్ చూడగానే నాకు లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందేమో అంత ఫీల్ వచ్చిందనమాట, చాలా బాగుంది. సో ఇదైతే తీసుకున్నాం. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ జ్యువెలరీ మనం వెయ్యక్కర్లేదు, సో దీని మీద ఆ డిజైన్ కూడా ఉంది కాబట్టి నేను ఇదైతే తీసుకున్నాను. జస్ట్ మనం కలసం మీద పెట్టుకున్నా సరిపోతుంది. అండ్ ఇప్పుడు మనకి బొమ్మలు కూడా వచ్చేస్తున్నాయి, దాని మీద మనం కొబ్బరికాయ పెట్టి కూడా ఇది పెట్టేసుకోవచ్చు. సో ఇదైతే వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి ఇదైతే నేను తీసుకున్నాను అనమాట. సో అన్నిటికన్నా నాకు ఇదైతే ఎక్కువ బాగా నచ్చింది. ఎందుకంటే మనకి కిరీటం మీద కానీ నెక్లెస్ మీద కానీ చాలా డిజైన్ అయితే వచ్చింది కాబట్టి. సో నెక్స్ట్ వచ్చి చాలా అంటే చాలా ఉన్నాయి. ఇది కూడా యూనిక్గా ఉంది, నాకు ఇది బాగా నచ్చింది. మనం కలసం పెట్టుకుంటాం కదా, శ్వేతక్క వాళ్ళు యూఎస్లో ఉంటారు, వాళ్ళకి కలసం మీద కొబ్బరికాయ పెట్టేసి ఇది ఇట్లా మనం దింపేస్తే ఇటు అరిటాకుల్లో అరిటాకులు కాదు మామిడాకులు పెట్టినట్టు తోరణం పెట్టినట్టు ఉంటుంది కాబట్టి ఇదైతే తీసుకున్నాం అనమాట తనకి. ఇది కూడా యూఎస్ వెళ్ళిపోతుంది. ఇంకో ఇది చిన్న టవా, ఇది ప్రసాదం చేసుకోవడానికి తీసుకున్నాం కాబట్టి దీన్ని తిప్పుకోవడానికి గరిటె కూడా తీసుకున్నాం. అంటే ఇట్లా ఇట్లా తిప్పేసుకుని మనం ప్రసాదం చేసుకోవచ్చు. ఇవన్నీ ఎందుకు తీసుకున్నామో మీకు గెస్ట్ చేయాలంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పియండి, అసలు ఎందుకు తీసుకుంటున్నాము, ఎందుకు యూఎస్కి పంపిస్తున్నాం అనేది. సో ఇవన్నీ, ఇది దోశ గరిట, దోశని టకా టకా అని తీసేయడానికి ఇది బాగా యూజ్ అవుతుంది కాబట్టి ఇది తీసుకున్నా. ఇది యూఎస్కే, నాకు కాదు. ఓ ఇది కూడా ఇంకో ట్రేలా యూజ్ చేద్దామని ఇది కూడా మేము తీసుకున్నాం అనమాట. సో బౌల్ ట్రేలు వచ్చేసాయి. యాక్చువల్లీ ఏం పెడతాము ఏంటనేది ఇంకా ఆలోచించలేదు, కానీ బౌల్ ట్రేలు అన్నీ కొనేసాము. ఏది యూజ్లెస్గా అయితే కాదులేండి, అన్నీ యూస్ఫుల్లే. సో ఇవైతే ఇవి కూడా మంచిగా ఉన్నాయి, యూనిక్గా ఉన్నాయి. రెక్టాంగిల్ షేప్లో మనకి ట్రే అయితే వచ్చింది. ఇవి మేము ఎందుకు తీసుకున్నానంటే పైనాపిల్స్ పెట్టుకోవడానికి అండ్ వాటర్ మిలన్ పెట్టుకోవడానికి ఈ టూ ట్రేస్ తీసుకున్నాము. ఈ రెండు ఫ్రూట్స్ పెట్టడానికి ఇది బాగుంటుంది కాబట్టి ఈ టూ ట్రేస్ తీసుకున్నాము. అండ్ పీలర్ అనమాట, ఎక్కడి నుంచి వచ్చి ఏం కొన్నామో కూడా తెలియట్లేదు. పీలర్ కొనుక్కోవడానికి ఇక్కడ ఖత్తర్ నుంచి వచ్చామన్నమాట. మా అక్క ఖత్తర్ నుంచి వచ్చింది, నేను థాయిలాండ్ నుంచి వచ్చి హైదరాబాద్లో పీలర్ కొనుక్కున్నాము. బాగుంది కదా. ఇంకో బ్యాగ్ ఓపెన్ చేస్తాను నేను. సో ఇది ఒక పెద్ద పీట, చూసారా ఎంత పెద్ద పీట ఉందో. సో ఈ పీట వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో పీట అయితే తీసుకున్నాం. ఆల్రెడీ ఇంట్లో ఉంది కానీ కొంచెం చిన్నది. సో ఈ పెద్ద పీట అయితే బాగుంటుంది, లక్ష్మీమాత ఇంతవరకు వస్తారు. ఈ ముందునేమో కొంచెం దీపం, ఈ కుందులు ఇవన్నీ పెట్టడానికి బాగుంటుందని ఇదైతే తీసుకున్నాం. ముందు తా తాంబూలం పెట్టడానికి స్పేషియస్గా ఉంటుంది కదా అని ఇంత పెద్ద పీట అయితే తీసుకున్నాము. సో నా షాపింగ్ అయితే ఇది ఇంత కొనుక్కున్నాము సంభవిలో. సో చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాం. అంటే అక్కడ వీడియో తీసుకుందామని అనుకున్నాం కానీ అక్కడ నో వీడియోస్ అనమాట, షూటింగ్ అందుకే చేయలేదు. బట్ లోపలికి ఎంటర్ అవ్వడం కానీ అవన్నీ తీసాం. అండ్ బయట నుంచి వచ్చేటప్పుడు మాత్రం ఓవర్ టైర్డ్ అయిపోయాం. అంటే మార్నింగ్ ఎప్పుడో ఎప్పుడో వెళ్తే రాత్రి సెవెన్ థర్టీకి బయటకు వచ్చాం. చాలా ఎక్కువ మంది జనాలు ఉన్నారు, చాలా మంది పర్చేస్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి, పెళ్ళిళ్ళ సీజను అండ్ వరలక్ష్మి వ్రతం వస్తుంది. చాలా అంటే చాలా మంది వచ్చి జర్మన్ సిల్వర్ ఐటమ్స్ కానీ, స్టీల్ ఐటమ్స్, ఇత్తడి ఇట్లా చాలా ఐటమ్స్ కొనేసుకుంటున్నారు అనమాట వాళ్ళు. సో మేము కూడా ఆ తొప్పి స్లాట్లో బాగా టైర్డ్ అయిపోయి వచ్చేటప్పుడు వీడియో ఏం తీసుకోలేదు. అందుకే ఇక్కడికి వచ్చి ఏ ఐటమ్స్ అయితే కొనుక్కున్నా అన్నీ అయితే మీకు చూపించాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే కిందన లైక్ బటన్ ఉంటుంది, లైక్ కొట్టేయండి అండ్ షేర్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ కలుద్దాం. Until then take care, bye and see you, good night. Please subscribe.